హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు చిన్నపిల్లల కోసం వినోదం కోసం మన ఇంట్లో ఉన్న ఇవి బిల్డింగ్ బ్లాక్స్. ఈ బిల్డింగ్ బ్లాక్స్తో ఈ స్పిన్నర్ ఇలా తయారు చేశాడు బాబు. ఈ స్పిన్నర్ చాలా ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్గా టైం గడుస్తుంది దీంతో. బిల్డింగ్స్ కట్టి బిల్డింగ్ బ్లాక్స్ ప్లాస్టిక్ దీంతో ఈజీగా తయారు చేసి స్పిన్నర్ లాగా రకరకాల బొమ్మలు తయారు చేసుకోవచ్చు బిల్డింగ్ బ్లాక్స్తో. ఇలా చూడండి, చాలా ఈజీగా మంచి టైం గడుస్తుంది చిన్నపిల్లలకి. ఇలాంటి బిల్డింగ్ బ్లాక్స్ మీ ఇంట్లో ఉంటే రకరకాల బొమ్మలు తయారు చేయొచ్చు. ఇలా చూడండి, స్పిన్నర్ మంచిగా తిరుగుతుంది. రకరకాలు బొమ్మలు, అన్ని రకాల డాల్స్ తయారు చేసుకోవచ్చు ఈ బిల్డింగ్ బ్లాక్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.